వర్షం కురిసే ఆ సాయంత్రం చిన్న కేఫ్ బయట గాలి తాకిడిలో ఒక నిశ్శబ్ద క్షణం ఆకాశం విరబూసింది. కేఫ్ కిటికీ పక్కన కూర్చున్న అనన్య తన ల్యాప్టాప్ పై పదాలు వెతుక్కుంటూ జీవితానికి అర్థం కనిపెట్టే ప్రయత్నంలో ఉంది. ఆమె ముఖంలో గందరగోళం, సందేహం, ఆలోచనల తాకిడిలా ఒకదానిపై ఒకటి ఎగిరిపడుతూ ఆమె మనసును కదిలిచ్చాయి. కిటికీపై జారుతున్న వర్షపు చినుకులు ఆమె మనసులో తిరుగుతున్న సందేహాల్లానే అస్పష్టత ప్రతిబింబాలు సృష్టిస్తున్నాయి. కాఫీ పక్కన పెట్టి స్క్రీన్ వైపు తేలికగా వాలి చూస్తున్న అనన్య తనలో తాను ఏదో వెతుకుతున్నట్టు అనిపిస్తుంది. ఆమె టైప్ చేసిన పదాల వద్ద ఆగిపోయి లోలోపల ఇంకా చెప్పని భావాలు ఉన్నాయనే సంకేతమై నిశ్శబ్దంగా ఉంది. అప్పుడే కేఫ్ తలుపు నెమ్మదిగా తెరుచుకుని జీవన ప్రయాణం నిండిన అడుగులతో ఒక వృద్ధుడు లోపలికి వస్తాడు. అతని చేతిలో ఉన్న పాత డైరీ కాలం ఎంత మారినా కొన్ని కథలు మాత్రం ఎప్పటికీ నిలిచిపోతాయనే గుర్తుని చేస్తున్నాయి. అతను అనన్య పక్కన కూర్చునే తీరు తనకి ఏదో చెప్పవలసిన కథ ఉందనే భావనని కలిగిస్తుంది. డైరీని టేబుల్ పై ఉంచగానే పాత కాగితాల వాసన కాలం చెరిగించిన జ్ఞాపకాలలా గాలిలో పరిభ్రమిస్తుంది. వృద్ధుడి ఆకస్మిక రాకతో అనన్య కళ్ళల్లో ఆశ్చర్యం మెరిసి ఆమె నిశ్శబ్దం చిన్న ప్రశ్నగా మారుతుంది. వృద్ధుడు డైరీని ఆమె వైపు నెమ్మదిగా తోసి, ఇది నా కథ, ఇందులో నీకు కావలసిన జవాబు కూడా ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది. డైరీ మీద ఉన్న పాత కవర్ని చూసి అనన్య ఏదో పెద్ద కథ తన ఎదుట ఉండబోతోందనే భావనలో మునిగిపోయింది. వృద్ధుడు కిటికీ బయట వర్షాన్ని చూస్తూ కూర్చోవడం తన కథను మాటల్లో కాక నిశ్శబ్దంతో చెప్తున్నట్టు అనిపించింది. చివరకు ధైర్యం చేసి డైరీని తెరవాలని నిర్ణయించుకుంది అనన్య. కానీ అనుకోని ఒక ప్రయాణం మొదలవుతుందని ఊహించలేదు. మొదటి పేజీలో శ్రీధర్ ఒక సాధారణ గురువు అని కనిపించింది. ఒక మానవత్వపు కథకు ద్వారం తెరిచినట్టున్నాయి ఆ మాటలు. ఆమె చదవటం ప్రారంభించగానే గతం తెరలా విప్పి ఎదుట కొత్త ప్రపంచాన్ని చూపించింది. పుస్తకాలతో నిండిన ఒక చిన్న గది, మధ్యతరగతి ఇల్లులో ఉన్న ఆశలు, కష్టాలు అన్నీ ఒకే చోటు ఉన్నట్టు కనిపిస్తాయి. శ్రీధర్ రాత్రి ఎగ్జామ్ పేపర్స్ కరెక్ట్ చేస్తూ తన నిజాయితీని పని పట్ల ఉన్న ప్రేమతో కలిపి నిశ్శబ్దంగా తన పనిని తను చేసుకుంటున్నాడు. ముఖంలో అలసట ఉన్న హృదయంలో ఉన్న నిబద్ధత అతని ముందుకు నడిపించే వెలుగులా కనిపిస్తుంది. ఉదయం స్కూల్ కారిడార్లో పిల్లలు అతన్ని చూసి నమస్కరించే తీరు గౌరవం కష్టపడి సంపాదించాల్సిందేనని అందరికీ తెలియచేస్తుంది. పాఠం చెప్పే సమయంలో శ్రీధర్ ఇచ్చే నిజాయితీ ఉదాహరణలు పిల్లల మనసులో మంచి విత్తనాల్లా నిలుస్తున్నాయి. ఆ పిల్లలు ఆసక్తిగా వింటూ ఇతను చెప్పే మాటల్లో ఉన్న మంచితనాన్ని అర్థం చేసుకుంటున్నారు. కానీ నిజాయితీ అందరికీ నచ్చదు. కొంతమంది స్టాఫ్ అతని నిజమైన విలువలను తమకు ముప్పుగా భావించటం మొదలు పెడతారు. ఒక చిన్న గొడవలో కొలీగ్ చేసిన తప్పును బయటపెట్టడంతో అతనిపై అసహనం నెమ్మదిగా పెరుగుతుంది.
అదే అసూయకు నిప్పుపోసి కొందరి హృదయాల్లో అతనిపై దాచిన కోపం మంటలా వ్యాపించిపోతోంది. ప్రిన్సిపల్ విషయం సున్నితంగా ముగించాలని చూసినా పెద్దదిగా మారుతున్న ఆ సమస్యను అరికట్టలేడు. కొంతమంది అసూయతో నిండిన స్టాఫ్ అతనిపై ఎలిగేషన్స్ వేస్తూ ప్రెషర్ చేయటం మొదలుపెట్టారు. ఒకరోజు అతని మీద ఉన్నట్టుండి అవినీతి ఆరోపణ రావడంతో పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. నిజాయితీతో పనిచేసిన తన మీద ఇలాంటి ఆరోపణ రావటం అతనికి నోట మాట రాకుండా చేస్తుంది. చివరికి అతనికి సస్పెన్షన్ నోటీస్ అందటంతో ఎన్నేళ్ల శ్రమ ఒక్క క్షణంలో మసగబారినట్టు అవుతుంది. ఇంటికి చేరుకున్న అతని మౌనాన్ని చూసి చిన్న కూతురు ఏదో పెద్ద సమస్య వచ్చిందని భావించి దగ్గరకు వస్తుంది. భార్యకు విషయాన్ని కూడా చెప్పలేకపోయిన బలహీనంగా మారిపోయాడు. ఆ రాత్రి డైనింగ్ టేబుల్ మీద సైలెన్స్ వినిపించింది. ఆ కుటుంబం ఏం చెప్పలేని బాధను దాచుకుంటుంది. మరుసటి రోజు స్కూల్కి ఆ వార్త చేరుతూనే పుకార్లు రెపరెపలాడి అతని గౌరవం కొంతమందికి కేవలం కథగా మారిపోతుంది. కొంతమంది సహచరులు వెనుక పక్క మాట్లాడుకుంటూ అతన్ని దూరం పెట్టడం మనిషి పడే కష్టాలలో ఒంటరితనం ఎంత లోతైనదో చూపిస్తుంది. కానీ ఒక చిన్న విద్యార్థి మాత్రం అతని నిజాయితీని మరువక చేసే మంచిని గుర్తించడంలో పెద్ద మనసు చూపించాడు. ఆ బాలుడు ధైర్యంగా ప్రిన్సిపల్ గదిలోకి వెళ్ళి శ్రీధర్ ఎంత మంచి గురువో చెప్పి నిలబడతాడు. చిన్నారి మాటల్లో నిజం వినగానే ప్రిన్సిపల్ మనసులో సందేహం కన్నా నిజం బలంగా వినిపిస్తుంది. శ్రీధర్ బోధించిన క్షణాలు, చెప్పిన విలువలు అన్నీ ప్రిన్సిపల్ మనసులో మెదిలి అతని దృష్టిని మార్చుతాయి. ఆ తర్వాత నిజం తెలుసుకోవటానికి ప్రిన్సిపల్ వెంటనే దర్యాప్తు ఆదేశిస్తాడు. న్యాయం అనేది ఆలస్యమైనా తప్పదు అని గుర్తు చేస్తుంది. చివరకు నిజాలు బయటకు వచ్చి శ్రీధర్పై ఉన్న ఆరోపణలు పూర్తిగా తప్పని తెలియడంతో అందరూ నిశ్శబ్దమవుతారు. తప్పుగా అనుకున్న వారు వెనక్కి తగ్గి తమ వైఖరి మార్చుకుంటారు. మనిషి మంచితనం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుందని నిరూపిస్తుంది. శ్రీధర్ స్కూల్కి తిరిగి పిలిపించడంతో అతని గుండెల్లో గాయపడిన ఆత్మగౌరవం మళ్లీ నిలబడుతుంది. విద్యార్థులు అతన్ని చూసి చప్పట్లు కొడితే గురువు జీవితానికి నిజమైన బహుమతి శిష్యుల ప్రేమేనని అందరికీ తెలుస్తుంది. అతని కళ్ళల్లో కనిపించిన తడి, సంతోషం మరియు బాధలు కలిసిన భావం జీవితం ఎన్ని పరీక్షలతో నిండిందో చెబుతుంది. డైరీ చదువుతున్న అనన్య ప్రతి పేజీలోని భావం తనలో ఒక్కసారి కొత్త ఒత్తిడిని, కొత్త వెలుగుని కలిగిస్తుంది. కేఫ్ బయట వర్షం తగ్గి ఆకాశం మెల్లగా వెలిసే ప్రయత్నం చేయడం కథలోని చీకటి వెలుగు మొలకెత్తినట్టు అనిపిస్తుంది. డైరీ చివరి పేజీకి చేరుకున్న అనన్య ఈ ప్రయాణం తనలో ఏదో మార్పు కలిగించింది అనే భావనను స్పష్టంగా అర్థం చేసుకుంటుంది. ఎదురుగా చూసినప్పుడు వృద్ధుడు అక్కడ లేకపోవడం, అతని పాత్ర ఒక సందేశంలా వచ్చి మాయమైనట్లు అనిపిస్తుంది.
కేఫ్ వర్కర్ బిల్లు పట్టుకొని ఆమె వైపు వస్తూ ఉంటాడు. అనన్య ఆ డైరీని చూపించి వృద్ధుడి గురించి అడుగుతుంది. ఆ వృద్ధుడు చనిపోయి మూడు నెలలు అవుతుంది అని వర్కర్ చెప్తాడు. అనన్య మనసులో మరొక ఆశ్చర్యపు అలజడి రేపుతుంది. ఆ మాటలు విన్నాక ఆమె చూపు మళ్ళీ డైరీపై ఆగిపోవటం, ఈ కథ తనకి ఎన్నో విషయాలని నేర్పించింది అనిపిస్తుంది. నీరసం మెల్లగా ఒక నిశ్శబ్ద స్ఫూర్తిగా మారి వాతావరణం మొత్తం ప్రశాంతతలో మునుగుతుంది. డైరీని జాగ్రత్తగా మూసి బ్యాగ్లో పెట్టిన అనన్య ఇది తన ప్రయాణానికి కొత్త ఆరంభమని గ్రహిస్తుంది. కేఫ్ నుంచి బయటికి నడుస్తూ ఆమె అడుగుల్లో కనిపించే మార్పు మనసులో కొత్త దారులు తెరుచుకున్నట్టు ఉంటుంది. వర్షపు నీటి ప్రతిబింబాల్లో కనిపించే ఆమె ప్రశాంతమైన ముఖం లోపల కలిగిన మనశ్శాంతిని చూపిస్తుంది. మొబైల్లో కొత్త ఆర్టికల్ డ్రాఫ్ట్ తెరిచి తన అనుభవాన్ని మాటల్లోకి మార్చేందుకు ఆమె సిద్ధమవుతుంది. కథ చదివిన అనుభవం ఆమె కొత్త బలం, స్పష్టత అందించి తనలో అయోమయాన్ని తొలగిస్తుంది. ఆ సాయంత్రం ఆమె రాసిన పదాలు ఎవరో ఒకరి హృదయంలో వెలుగుని నింపే శక్తిగా పుట్టుకొచ్చాయి. మోరల్ ఆఫ్ the story: నిజాయితీ కొద్దిసేపు కష్టాలు తెచ్చినా చివరకు మనిషిని నిలబెట్టేది అదే.
హాయ్ అందరికీ, నేను నందిని. ఈ కథని ఎడిట్ చేసింది నేనే. ప్రతి కథలోని మీనింగ్ని మీకు అర్థమయ్యేలా తెలియజేయడమే నా గోల్. ఈ కథ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి.
హలో ఆల్, original morals ఛానల్కి అందరికీ స్వాగతం. నా పేరు వసంత. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
సాయంత్రం సూర్యాస్తమయం కాంతి ఆ ఇంటి ప్రతి మూలలో నింపుతోంది. సాధారణ మధ్యతరగతి ఇల్లు. రమేష్ చేతిలో కరెంటు బిల్ రసీదు. ఇంత పెరిగిపోయిందా అని అతని మనసులో చిన్న ఆందోళన మెలుగుతుంది.